NR9 Telugu news కి స్వాగతం. తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయుల సమక్షములనే ఎక్కువ సమయం గడిపే విద్యార్థిని విద్యార్థులను భావిభారతపౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులు తమ భుజస్కంధాలపైన వేసుకుని విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడాలని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి సూచించారు. ఎంత సంపాదించినా దోచుకుపోనిది విద్య ఒక్కటేనని, ఆ విద్యలో రాణించిన వారు ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్లినా వారు అనుకున్నది సాధించి గౌరవింపబడతారని, చదువు అనే ఆయుధమెనలేనిదని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వెదుళ్లపల్లి గ్రామంలో బుధవారం భారతీయ జనతా పార్టీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన బొల్లి మునియ మెమోరియల్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 36 లక్షలతో నిర్మించిన కాంపౌండ్ వాల్, 45 లక్షలతో నిర్మించిన సత్యబొల్లి సైన్స్ ల్యాబ్ ఫ్యాకల్టీ సెంటర్లను ప్రారంభించే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రంలో విద్యకు పెద్దపీట వేయాలనే సంకల్పంతో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల అభ్యున్నతికి కొత్త కొత్త ప్రణాళికలు సిద్ధం చేసి పెనుమార్పులతో విద్యారంగాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరులు వీరన్న చౌదరి గారికి, సోదరులు స్థానిక శాసనసభ సభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, రుడా చైర్మన్గా ఉన్నటువంటి బొడ్డు చౌదరి గారు అని చెప్పి మేము పిలుచుకుంటుంటాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు నాగేశ్వరరావు గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, అధికారులు ఉన్నారు, మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా అదేవిధంగా ప్రెస్ మిత్రులకి నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ముందుగా మనం అందరం బొల్లి సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇక్కడ స్కూల్ ఉన్నది, కానీ స్కూల్లో చాలా వరకు కూడా మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి లోపిస్తున్నాయి అని చెప్పి తెలిసిన వెనువెంటనే ఎక్కడ ఉన్నా సరే ఈ గ్రామంలో ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి మౌలిక సదుపాయాలతో కూడినటువంటి పాఠశాల ఉండాలి అనేటువంటి భావనతో ఏదైతే బొల్లి సత్యనారాయణ గారు వారు దగ్గర దగ్గర I think ఒక 80 లక్షల వరకు, ఇందాక మెస్కి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ల్యాబ్స్ ఓపెన్ చేసుకోవటం జరిగింది. మరియు స్టాఫ్ రూమ్ కూడా ఇప్పుడు ఓపెన్ చేసుకోవటం జరిగింది. కనుక వారికి హృదయపూర్వకంగా ఎక్కడున్నా సరే వారికి ఇక్కడున్నటువంటి గ్రామస్తులు మరియు పిల్లలు విద్యార్థుల తరఫున వారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని ఒకరు అడిగారంట, విద్య అనేటువంటి పదాన్ని నిర్వచించమని చెప్పి వారిని అడిగినప్పుడు, అంటే దానికి అర్థం ఏమిటి అని చెప్పి వారిని అడిగినప్పుడు, education is the panacea for all things evil అని స్వామి వివేకానందులు వారు చెప్పడం జరిగింది. అంటే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతుల్ని దూరం చేసేటువంటి ఏకైక దివ్యౌషధం విద్య అని ఆనాడు స్వామి వివేకానందులు వారు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ విద్యా వ్యవస్థలు ఉన్నాయి. ఇందాక బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు, ఏ విధంగా ప్రమాణాలతో కూడినటువంటి విద్యని బిడ్డలకి చేరువ చేయాలి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఉచిత విద్యని అందివ్వడం, మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టడం, మరి వారికి వారు వేసుకునేటువంటి యూనిఫామ్లు కావచ్చు, తోడు వేసుకునేటువంటి బూట్లు కావచ్చు, వాటితో పాటు స్కూల్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం. మరి ఇందాక వచ్చినప్పుడు నేను హెడ్ మిస్ట్రెస్ గారిని అడిగాను, స్టూడెంట్ టీచర్ రేషియో ఎంత ఉంది అని, అంటే నిష్పత్తి ఎంత ఉంది, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకి మధ్యన ఉండవలసినటువంటి నిష్పత్తి సరిగ్గా ఉన్నదా లేదా, ఈ విషయాలన్నీ కూడా మనం ఎప్పుడూ చర్చించుకునేటువంటి విషయాలు. అయితే ఇక్కడ మనం ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది, స్వామి వివేకానందుల వారు ఏదైతే నిజమైన విద్య అని చెప్పి చెప్పారో అటువంటి విద్యని మన బిడ్డలకి మనం అందిస్తున్నామా లేదా అంటే వారికి పాఠ్య పుస్తకాలతో పాటు ఒక్కడుగు ఇంకా ముందుకు వేసి సమాజం పట్ల వారిలో ఉన్నటువంటి సెన్సిటివిటీ ఏదైతే ఉందో దాన్ని మనం పెంచుతున్నామా లేదా అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా ఇవాళ మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. చాలా వరకు విద్య అనగానే క్లాస్ రూమ్లు, బల్లలు, కుర్చీలు, పాఠ్య పుస్తకాలు, ర్యాంకులు, మెడల్స్ ఇంతవరకే మనం పరిమితం చేస్తూ ఉంటాం. కానీ నిజంగా సంపూర్ణమైనటువంటి వికాసానికి దోహదపడేటువంటి విద్యని బహుశా మన బిడ్డలకి ఇవాళ అందివ్వలేకపోతున్నామేమో అనేటువంటి ఒక ఆందోళన చాలామంది హృదయాల్లో లేకపోలేదు.
ఎందుకంటే ర్యాంక్ వస్తే వారు ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు, లేకపోతే అద్భుతమైనటువంటి ఉపాధి అవకాశం వారు కైవసం చేసుకోగలుగుతారు. కానీ సమాజం పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతని మనం గుర్తు చేస్తున్నామా అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఒక్కసారి మనం తలిచి చూసుకోవాల్సినటువంటి అంశం. ఒకానొక సందర్భంలో ఒక అతి పెద్ద పారిశ్రామికవేత్త, భారతదేశ స్థాయిలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి పారిశ్రామికవేత్త, వారితో సంభాషిస్తున్నటువంటి నేపథ్యంలో వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అమ్మ సాధారణంగా ఇప్పుడు విద్య అనగానే నాకు కాంపౌండ్ వాల్ లేదండి, నాకు భోజనశాల లేదండి, నాకు ల్యాబ్ లేదండి అని అంటూ ఉంటారు. కానీ నా చిన్నతనంలో అటువంటి వసతులు ఏమీ లేవు. చెట్ల నీడన కూర్చోబెట్టి మాకు మా ఉపాధ్యాయులు విద్యాబోధన చేసేటువంటి వారు. ఇవాళ మేము ఈ స్థాయికి ఎదిగాము అంటే దేశంలో ఒక అత్యుత్తమమైనటువంటి పారిశ్రామికవేత్త గురించి నేను చెప్తున్నాను. ఇవాళ మేము ఈ స్థాయికి ఎదగలిగామంటే క్లాస్ రూమ్లు, పాఠ్యపుస్తకాలు కాదు, ఆనాడు మా గురువులు మాకేసినటువంటి పునాది అని చెప్పి వారు చెప్పినటువంటి మాట. బిడ్డలు ఇళ్ళు వదిలి బయటకు అడుగు పెట్టిన తర్వాత అత్యధిక సమయం తల్లిదండ్రుల కంటే కూడా వారు అత్యధిక సమయం గురువుల సమక్షంలో వారు గడపడం జరుగుతూ ఉంటుంది. కనుక కేవలం పాఠ్యపుస్తకాల మాధ్యమంగానే కాకుండా గురువుల పైన ఇవాళ ఉన్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత, సామాజిక స్పృహ అనేది బిడ్డల్లో అలవర్చాల్సినటువంటి బాధ్యత గురువుల మీద కూడా ఉంటుంది. కనుకనే మన పెద్దలు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే గురువుకి ఇచ్చినటువంటి స్థానం ఏమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానమైనటువంటి పీఠం మీద కూర్చోబెట్టి తస్మై శ్రీ గురవే నమః అంటూ గురువుల్ని గౌరవించుకున్నటువంటి సంస్కృతి మనది. కానీ ఇవాళ రోజున కొంతమంది గురువులు, అందరూ అని నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది గురువుల యొక్క వెర్రిపోకళ్ళు చూస్తూ ఉంటే ఒకంత ఆందోళన తల్లిదండ్రులకి ఖచ్చితంగా కలిగేటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో ఉంది. కనుక సభాముఖంగా గురువులకి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన, ఈ స్కూలు ఉపాధ్యాయులని కాదండి, గురువులందరికీ చేస్తున్నటువంటి అభ్యర్థన ఏమిటంటే మన బిడ్డల్ని చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉన్నది. తగు విధంగా మీరు వారిని తీర్చిదిద్దండి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. అసలు మన సంస్కృతి గురించి మన బిడ్డలకి మనం చెప్తున్నామా?
ఎక్కడా కూడా మన సంస్కృతి గురించి మన బిడ్డల్లో అవగాహన పెంచేటువంటి ఒక ప్రయత్నం అటు తల్లిదండ్రులు కానీ గురువులు కానీ చేస్తున్నామా అన్నది కూడా మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఒకానొక సందర్భంలో ప్రపంచంలో అత్యధికంగా పూజింపబడేటువంటి ఐదుగురిని గుర్తించాలని ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో మొట్టమొదటి స్థానంలో గీతా సారాంశాన్ని మనకు అందించినటువంటి కృష్ణ భగవానుడిని గుర్తించారు. రెండవ స్థానంలో అందరి పాపాల్ని తనదిగా భావించి సిలువనెక్కినటువంటి జీసస్ని వారు గుర్తించడం జరిగింది. మూడవ స్థానంలో మొహమ్మద్ ప్రవక్తని గుర్తించారు. నాలుగవ స్థానం గబుక్కుని గుర్తురావట్లేదు, కానీ చివరిగా యావత్ భారతదేశాన్ని తన వెంట నడిపించుకున్నటువంటి మహాత్మా గాంధీ గారిని గుర్తించడం జరిగింది. అయితే ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఈ ఐదుగురులో కూడా ముగ్గురు భారతదేశంలో జన్మించినటువంటి వారని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. అంతటి మహానుభావులు నడయాడినటువంటి పుణ్యభూమి మనది. ఈ విషయాలు మన బిడ్డలకి తెలియజేస్తున్నామా? ఎప్పుడైతే ఈ రకమైనటువంటి అంటే కేవలం పాఠ్య పుస్తకాలకి పరిమితం కాకుండా ఒక్కడుగు ముందుకు వేసి మనం ఇటువంటి విషయాలు కూడా గురువులు, తల్లిదండ్రులు బిడ్డలకి తెలియజేసినట్లయితే అద్భుతమైనటువంటి భావి భారత పౌరుల్ని మనం తయారు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక విద్య అనేటువంటి పదాన్ని కేవలం మార్కుల వరకు పరిమితం చేయకుండా ఒక సంపూర్ణమైనటువంటి మనోవికాసానికి దారి తీసేటువంటి మాధ్యమం. కనుకనే పెద్దలు అన్నారు, దేశ భవిష్యత్తు తరగతి గదుల నాలుగు గోడల మధ్యన నిర్మాణం అవుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్పినటువంటి మాట. కనుక అటువంటి విద్యని మన బిడ్డలకి అందివ్వాలి అని చెప్పి అభ్యర్థిస్తూ ఆ విద్యని అందించే దిశగా ఇవాళ అనేక మౌలిక సదుపాయాలు ఇక్కడ కల్పించుకునేటువంటి ఒక చక్కటి కార్యక్రమంలో ఇవాళ మనం అందరం కూడా పాల్గొనటం జరిగింది. ఎటువంటి విద్యాధికుల్ని మనం తయారు చేయాలంటే చాణక్య నీతిలో చాణక్యుడు చాలా చక్కగా చెప్పారు. స్వగృహే పూజ్యతే జ్యేష్ఠ, స్వగ్రామే పూజ్యతే ప్రభువు, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని చెప్పి చాణక్యుడు చెప్పినటువంటి మాట. అంటే దీని అర్థం ఏమిటంటే ఒక ఇంట్లో ఇంటి పెద్దని మనం గౌరవించుకుంటాం, ఒక గ్రామంలో గ్రామ పెద్దని మనం గౌరవించుకుంటాం, రాజ్యంలో రాజుని పూజించుకుంటాం. కానీ విద్యాధికుడు అంటే విద్యను అద్భుతంగా నేర్చుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా గౌరవింపబడతారు అని చెప్పి చాణక్యుడు చెప్పినటువంటి మాట.
కనుక అటువంటి విద్యాధికులైనటువంటి భావి భారత పౌరుల్ని, అంటే సంపూర్ణమైనటువంటి మనోవికాసంతో బయటికి వెళ్ళి భారతదేశ అభివృద్ధికి దోహదపడేటువంటి భావి తరాన్ని తయారు చేసే పద్ధతిలో, తయారు చేసే కార్యక్రమంలో ఇవాళ ఇటువంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ, హెడ్ మిస్ట్రెస్ గారిని, ఉపాధ్యాయుల్ని, మేనేజ్మెంట్ని, ఈ గ్రామ పెద్దలందరినీ కూడా, దానికి తోడు బొల్లి సత్యనారాయణ గారిని కూడా నేను నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశంలో, ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినందుకు.
పార్లమెంటరీ సభ్యురాలు, మనందరి సోదరి మనురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున విద్యకి పెద్దపీట వేయడంలో ఈ కూటమి ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తూ, ఈ యొక్క విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కూడా నిరంతరం శ్రమిస్తూ ఒక కార్పొరేట్ స్థాయి విద్యకి ధీటుగా ఈ యొక్క ప్రభుత్వ విద్యను కూడా అందించాలని నిరంతరం ప్రణాళికలతో ముందుకు వస్తున్నారు. అలాంటి విద్యకు పెద్దపీట వేస్తూ రేపు డిఎస్సిని కూడా తీసుకొచ్చి పిల్లలకు మంచి విద్యను అందించాలి. అదేవిధంగా తక్కువ స్టూడెంట్స్తో ప్రతి క్లాస్కి కూడా టీచర్ ఉండాలి, ప్రతి సబ్జెక్టుకి కూడా టీచర్ ఉండాలని మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ యొక్క మళ్ళీ స్కూల్ తెరిచే నాటికి కొత్త ప్రణాళికతో మీ అందరికీ కూడా విద్యా బోధనలో పెను మార్పులు చేసి మీ అందరికీ కూడా మంచి విద్యను అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున దాతలు కూడా ముందుకొచ్చి ఈ గ్రామంలో మనకి మీ అందరికీ కూడా మంచి ల్యాబ్ని, అదేవిధంగా ఏదైతే మిడ్ డే మీల్స్ పెట్టుకోవడానికి సరైన భవనం లేదని చెప్పి భావించి వారు ఒక మంచి భవనాన్ని కూడా శంకుస్థాపన మన ఎంపీ గారైనటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారితో శంకుస్థాపన చేయించారు ఈరోజు. అదేవిధంగా ఈ యొక్క టీచర్స్ అందరూ కూడా మీటింగ్ పెట్టుకోవాలన్నా, స్టాఫ్ మీటింగ్ పెట్టుకోవాలన్నా కూడా అధునాతనమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో ముందుకు వచ్చినటువంటి దాతకి ఈ యొక్క మన దాతను తీసుకొచ్చి పెట్టినటువంటి నీరుకొండ వీరం చౌదరి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇప్పటికే చాలా లేట్ అయింది, పిల్లలందరూ కూడా ఆకలితో ఉన్నారు కాబట్టి మరోసారి మాట్లాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి నీరుకొండ వీరం చౌదరి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుందాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే గ్రామ పెద్దలు బుజ్జి గారికి, బీజేపీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అయినటువంటి నాగేంద్ర గారికి, తనకాల నాగేశ్వర గారికి, ఇతర పెద్దలకి, అధికారులకి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలకి, ముఖ్యంగా స్కూల్ పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ఇప్పటికే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రభుత్వం ఒకటే కాదు, ఎవరైతే సమాజంలో ఉన్నత స్థానాన్ని చేరుకున్నారో వారు కొంత చేయూత ప్రభుత్వ ఇట్లా ఈ కార్యక్రమాలకి ప్రభుత్వ స్కూల్ కానివ్వండి, ముఖ్యంగా విద్యారంగంలో కొంత తోడ్పడాలని చెప్పేసి స్ఫూర్తి వచ్చి సత్యనారాయణ, బొల్లి సత్యనారాయణ అనేవారు ఇక్కడ డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇక్కడ లేకపోయినప్పటికీ ఆయన్ని దాదాపు 25 ఏళ్ళ క్రితం 2000 సంవత్సరంలో ఆయన మొట్టమొదటిసారి హైదరాబాద్లో కలిశాను. ఆయన అప్పటికే ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ కంపెనీలు ఆయనకు ఉన్నాయి. అయితే ఆయన నేను జస్ట్ చదువు పూర్తి చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో నేను కూడా ఒక కంపెనీ పెట్టాలండి అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట, అంటే చాలా విషయాలు చెప్పారు కానీ ఒక మాట మాత్రం ఆయన బాగా గుర్తుండిపోయింది. ఆయన ఏం చెప్పారంటే, చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఆయన కూడా మన పొగాకు నారుమడులకి వెళ్ళి వాళ్ళతో పాటు పనిచేసి వచ్చేవాడినండి. సాయంత్రం వచ్చేటప్పటికి మొత్తం చేతులన్నీ బొబ్బలు కట్టేసి, కానీ చదువు అనేది నా జీవితాన్ని మార్చేసింది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఆ రోజున. సో చదువుకి పెద్దపీట వేసేలాగా నేను అప్పటి నుంచే 25 ఏళ్ళ క్రితం నుంచి ఆయన ఏదో ఒక కార్యక్రమం నేను చేయాలని చెప్పేసి ఆయన స్ఫూర్తి ఆయనకుంది. సో పిల్లలు ముఖ్యంగా మీ అందరికీ కూడా మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా మీరు చదువుకోండి, బాగా చదువుకోండి. మీ జీవితాలను మార్చే శక్తి చదువులో ఉంది, అది గుర్తుంచుకోండి. ఇది చెప్తూ ఇప్పుడు అసలే ఆలస్యం అయిపోయింది కాబట్టి ఇంతటితో ముగిస్తున్నా. Thank you, thank you one and all.